హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 815వ నామం, 4 అక్షరాల నామం నిత్యతృప్త. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం నిత్యతృప్తాయైనమః అని చెప్పుకోవాలి. దీన్నే కొంతమంది అనిత్యతృప్త అని కూడా అంటారు. ఈ నామాన్ని నిత్యతృప్తగా చెప్పుకోవచ్చు. ఈ నిత్యతృప్త 506వ నామంగా, 66వ నామంగా ఇంతకు ముందే వచ్చింది. నిత్యము తృప్తిని కలిగి ఉన్నది అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. అయితే అనిత్యతృప్తాయైనమః అని చెప్పినా కూడా అదేమీ దోషమైతే కాదు. నిత్యతృప్త అని మార్చి అనిత్యతృప్త అని ఎందుకు రాశారు అంటే, ముందు నిత్యతృప్త భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి దగ్గర నిత్యతృప్త వచ్చింది. మళ్ళీ ఇక్కడ నిత్యతృప్త చెప్తే పునరుక్తి అవుతుంది. అందుకని అనిత్యతృప్త అని చెప్పి చెప్తున్నారని చెప్పి దానికి ఏదో ఒక భాష్యం చెప్పారు. కానీ నిత్యతృప్త అని చెప్పినా అనిత్యతృప్త అని చెప్పినా పెద్ద భేదం ఏమీ లేదు, తప్పు లేదు. స్తోత్ర సాహిత్యంలో పునరుక్తికి దోషమనేదేం రాదు. ఒకవేళ పునరుక్తి ఉంటే అదే అర్థం వచ్చినప్పటికీ కూడా సందర్భానుగుణంగా ఇంకొక అర్థం ఉండి ఉంటుంది, దాన్ని మనం తలుచుకోవాలి. నిత్యతృప్త అంటే ammavaaru ఎప్పుడూ తృప్తిగా ఉంటుందని చెప్పి అర్థం. మన పూజ వల్ల ammavaaru తృప్తి చెందాలని, కానీ ఆవిడ ఎప్పుడూ కూడా నిత్యతృప్తిగానే ఉంటుంది కాబట్టి మన పూజల వల్ల మన సాధనల వల్ల ఆవిడ తృప్తి చెందింది, ఆవిడని తృప్తి చేయగలం అనుకోవడం తప్పు. అసలు అమ్మవారి సంపూర్ణతత్వమే తృప్తితత్వం. నిత్యతృప్త అంటే అఖండానంద స్వరూపిణి అని చెప్పి కూడా మనం దీనికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం నిత్యతృప్తాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.